ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాహుల్ సోనియా గాంధీపై క్రిమినల్ కుట్ర కేసు నమోదు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, నేషనల్ హెరాల్డ్ కేసులో కొత్త ఎఫ్ఐఆర్, సోనియా రాహుల్ గాంధీపై క్రిమినల్ కుట్ర కేసు నమోదు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన National Herald money landing laundering కేసులో ఢిల్లీ పోలీసులు కొత్తగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై క్రిమినల్ కుట్ర కేసు ఆరోపణలు రావడంతో ఢిల్లీ పోలీసులు ఆర్థిక నేరాల విభాగం మరో ఎఫ్ఐఆర్ను నమోదు చేసిందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో ఆరుగురు వ్యక్తులు, మూడు కంపెనీలను నిందితులుగా చేర్చింది. వారిలో శ్యామ్ పిట్రోడా, మరో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అలాగే Associated Journal Limited, Young Indian, Dotex Dotex Merchandise Private Limited కంపెనీలు కూడా తాజాగా నమోదైన ఎఫ్ఐఆర్లో ఉన్నారు. వీరంతా నేషనల్ హెరాల్డ్ పేపర్ మాతృ సంస్థ అయిన ఏజేఎల్ను మోసపూరితంగా చేజిక్కించుకునేందుకు క్రిమినల్ కుట్ర పన్నారన్నది ప్రధాన ఆరోపణగా చెప్పవచ్చు. కోల్కతాకు చెందిన షెల్ కంపెనీగా చెప్పుకున్న డోటెక్స్ మర్చండైజ్ ఇద్దరు కాంగ్రెస్ నాయకులు డెబ్బై ఆరు శాతం వాటాను కలిగి ఉన్న యంగ్ ఇండియన్కు రూపాయలు యాభై లక్షలు చెల్లించి సుమారు రూపాయలు రెండు వేల కోట్లు విలువైన ఆస్తులు కలిగి ఉన్న ఏజేఎల్పై నియంత్రణ సాధించిందన్న ఆరోపణలున్నట్లు చెప్పుకోవచ్చు. యంగ్ ఇండియాలో యంగ్ ఇండియన్లో వాటాలున్న ఆ ఇద్దరు కాంగ్రెస్ నాయకుల సోనియా, రాహుల్ గాంధీలేనని ఈడీ తెలిపినట్లు కూడా సమాచారం. అక్టోబర్ మూడున ఈడీ అందించిన ఇన్వెస్టిగేషన్ నివేదిక ఆధారంగా అక్టోబర్ మూడున ఎఫ్ఐఆర్ దాఖలైంది. రెండు వేల పన్నెండులో బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్తో ఈ కేసు మొదలైందని చెప్పుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్తో ఈ కేసు నమోదైందని చె మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం అలాగే వార్తాపత్రికలు విశ్లేషించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ అందించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసిన వెంటనే లేకుండా చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ, చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. తద్వారా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తర్వాత షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయడం ద్వారా అనేక మందికి ఈ విషయం తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.